మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా అవగాహన ర్యాలీని ఇల్లందకుంట సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలోని గోవింద్ సెంటర్, జగదాంబ సెంటర్ వరకు కళాశాల విద్యార్థులతో కలిసి భారీ ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చంద్రభాను, సిఐ సత్యనారాయణలు మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలు వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని తెలిపారు. ఇల్లందు పట్టణంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు ఎవరు పాల్పడినా ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని వారు హెచ్చరించారు. అటువంటి వారి సమాచారం ప్రజలు పోలీసులకు తెలియచేయాలని, అట్టి వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని డీఎస్పీ సిఐలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు DSP Chandrabhanu, CI Battula Satyanarayana, SI Sandeep Kumar, police సిబ్బంది, సాహితీ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి దాంట్లో భాగంగా మన ఇల్లందు సబ్ డివిజన్లో యూత్ పిల్లలు మరియు ఆటో వాళ్ళు, టీచర్స్, రెవెన్యూ, ఫారెస్ట్, ఎక్సైజ్ వాళ్ళు, ఫైర్ సర్వీసెస్, మా పోలీస్ సిబ్బంది, వీళ్ళందరూ ఈరోజు మనకు ఈ డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. నేను ముఖ్యంగా చెప్పేది ఒకటే, డ్రగ్స్ వల్ల ఎంత ప్రమాదం అనేది మనకు ఇప్పుడు తెలియదు. అది పోంగ పోంగ ఒక బాడీ ఓల్డేజ్ వచ్చిన తర్వాత కూడా దాని మీద చాలా ఎఫెక్ట్ అయ్యి చాలా మంది డ్రగ్స్ లో క్యాన్సర్ రావచ్చు, వేరే వేరే జబ్బులు కూడా పెద్ద పెద్ద వస్తుంటాయి. కానీ ఈ డ్రగ్స్ ని నిర్మూలించడానికి మీ వంతుగా మీరందరూ కృషి చేయాలి. ఎందుకంటే మీ పేరెంట్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఇప్పుడున్న స్టూడెంట్స్ అందరికీ చెప్తున్నా, మీరు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మన ఇంట్లో మన తల్లిదండ్రులు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన మేనమామలు కానీ, మన బాబాయిలు కానీ, పెద్దనాన్నలు కానీ మీరు చెప్పండి, డ్రగ్స్ వల్ల చాలా ప్రమాదం. ఒక్కసారి యూట్యూబ్లో పోయి కానీ మీరు గూగుల్లో పోయి చూస్తే డ్రగ్స్ మీద ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. పిచ్చోళ్ళు అసలు హాస్పిటల్లో బేడీలేసి సంఖ్యలేసి పండబెట్టిన రోజులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ డ్రగ్ నిర్మూలన రాష్ట్రంగా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటున్నది. దాంట్లో మన వంతుగా మన డివిజన్లో ఎక్కడైనా ఎవరైనా గాంజా కానీ, గుట్కాలు కానీ, వేరే వేరే సంబంధించిన అలాంటి ఏమైనా ఉంటే ఎమ్మటే పోలీసులకు చెప్పండి, మేము ఎమ్మటే స్పందిస్తాం. వాళ్ళని పట్టుకొని కూడా ఎమ్మటే కేసు పెట్టడం జరుగుతున్నది. ఈ మధ్యలోనే పోయిన నెల, ఈ నెల నుంచి స్టార్ట్ అయింది ఈ గుట్కాల మీద. గుట్కాల వల్ల చాలా మంది క్యాన్సర్తో బారిన పడుతున్నారు. కాబట్టి మీరందరూ సహకరించండి. అమ్మేటోళ్లకు ఒక గుట్కా అమ్మితే కాదు కదా వాళ్ళ పొట్ట నిండేది. ఆ గుట్కా వల్ల ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది నాశనం అవుతున్నారు, ఎంతమంది హాస్పిటల్ పాలవుతున్నారు అనేది మీ అందరికీ తెలవాలి. కాబట్టి ఆ గుట్కా అమ్మేటోళ్ళకు కానీ, ఆ డీలర్లకు కానీ, వాళ్ళు సప్లై చేసేటోళ్ళకు కానీ, వాళ్ళందరి మీద ఒకసారి రెండు సార్లు చూస్తాం, మూడోసారి పీడీ యాక్ట్ ఓపెన్ చేసేసి వాడిని రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయడానికి వెనకాడం. ఎందుకంటే మా ఎస్పీ గారు ప్రత్యేకించి దాని మీదనే శ్రద్ధ పెట్టిండ్రు. కాబట్టి అందరూ సహకరించాలి. గుట్కా కానీ, గాంజా కానీ, గాంజా మన యూత్ పిల్లలు ఎవరో ఎక్కడెక్కడ కొద్ది కొద్దిగా సేవిస్తున్నారని తెలుస్తున్నది. అది దొరికితే మాత్రం మీకు 6 నెలల దాకా బెయిల్ రాదు. మీకు ఇక జీవితంలో దేనికి పనికిరావు. నువ్వు ఒక్కసారి గాంజా కేసులో ఇరుక్కున్నావు అనుకో, వాడు ఎంపీ కాదు, ఐఏఎస్ కాదు, ఐపీఎస్ అయినా ఆ కేసు మాత్రం వదలదు. కాబట్టి మీరందరూ మాకు సహకరించాలి. గాంజా కానీ వేరే వేరే ఏమైనా మాదక ద్రవ్యాలు ఏమైనా ఎవరైనా అమ్మినా, ఎవరైనా యూజ్ చేసినా, అలాంటి ఏమైనా చేస్తే మాకు తెలియజేయండి. మీ అందరికీ మీ పేర్లు కానీ మీ ఫోన్ నెంబర్లు కానీ మేము గోప్యంగా ఉంచుతాం. ఇక ఈ సందర్భంగా మీరందరూ ఒక చిన్నపాటి ఓత్ చేద్దాం. ఓత్ అంటే తెలుసు కదా, అందరు ముందు చేతులు లేపండి, రైట్ హ్యాండ్ రేస్.